హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగుండారా? నేను కూడా బాగున్నాను. చాలా thank you అండి. Thank you so much అండి. ఫస్ట్ పేరు ఫస్ట్ యూట్యూబ్ యాజమాన్యానికి thank you so much అండి. నాకు యూట్యూబ్ నుంచి google pin vachindhi. ఇది ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవటానికి నేను ఈ వీడియో అయితే తీస్తున్నానన్నమాట. మేబీ మన సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you so much అండి, రఫీకాని ఇంతగా ఆదరించినందుకు అండ్ ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much. మరి ప్రతి ప్రతి ఒక్కరికి thank you so much అండి. కానీ నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చేయకూడదని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమంటారు ఏమ ఏముండాయంటే చెప్తాను. ఇది చెప్పే ముందు దీనికి కొంచెం నా లైఫ్లో నేను యూట్యూబ్కి వచ్చిన తర్వాత కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఫేస్ చేశాను. దాని గురించి మీకు తెలియాలి కదా, అందుకని ఈ వీడియో అయితే తీస్తున్నానన్నమాట. అందుకని ఈ వీడియో అయితే తీస్తున్నానన్నమాట. అసలు మామూలుగా వచ్చేసి నాకు యూట్యూబ్ గురించి అయితే ఏం తెలియదండి. జీరో నాలెడ్జ్ అంటే జీరో నాలెడ్జ్ అనమాట. నాకు యూట్యూబ్ గురించి అయితే ఏం తెలీదు. ఏముంది, యూట్యూబ్లో ఒక వీడియో తీసి షార్ట్ వీడియో ఒకటి తీసేసి పెట్టేస్తే సరిపోతుంది, అందరు చేస్తున్నారు, నేను చేస్తే ఏమవుతుంది. అది కూడా కాక నాకన్నా మా ఇంట్లో ఫ్యామిలీకి చాలా ఇష్టం అనమాట. అంటే యూట్యూబ్ చేయాలని చెప్పేసి అందులో వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ని నేను కూడా కాదనలేకపోయాను. సరే అని చెప్పేసి యూట్యూబ్ సరే వాళ్ళ ఇంట్రెస్ట్ని కూడా మనము ఎందుకు కాదనాలి, చేద్దాము అని చెప్పేసి ముందుకు వచ్చానమాట. ఇంక సరే నేను చేసేటప్పుడు చిన్న చిన్న కొన్ని ఇబ్బందులు అయితే నేను ఫేస్ చేశాను. కానీ చేసినా కానీ ఇప్పుడు ఈ సంతోషం ముందు నాకు ఆ ఇబ్బందులు అయితే ఏం కనిపించట్లేదన్నమాట. ఐఎమ్ చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే ఈరోజు, చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. అంతే, మనం చేసే పనిలో మనకి ఎంకరేజ్మెంట్ కన్నా మన కుటుంబం మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. కానీ బయట వాళ్ళు మాత్రం సూటిపోటి మాటలు అంటారు, ఈమెకి వీడియోస్ కావాలా అంటారు, ఇప్పుడు ఈమె వీడియో చేస్తుంది యూట్యూబ్లో అంటారు. ఇట్లా చాలా చాలా కొన్ని కొన్ని వచ్చాయి. అయినా కానీ మన మా ఫ్యామిలీ వాళ్ళు మాత్రము నాకు మంచి సపోర్ట్ ఇచ్చారండి. ఎందుకంటే అవన్నీ వదిలేసి మన కోసం మనం బతకాలి, మన కోసం మనం చేయాలి ఏదైనా కానీ అని చెప్పి చాలా సపోర్ట్ ఇచ్చారు. మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారండి. ఆ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం రాగలిగాను, ఇంత జర్నీ చేశాను. మరి మనకి ఇంత సబ్స్క్రైబర్లు నాకు ఇంత సపోర్ట్ చేశారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఫస్ట్
ముందులే యూట్యూబ్లో వీడియోస్ తీసి వదిలేస్తే సరిపోతుందిలే అనుకున్నాను. ముందులే ఒక షార్ట్ వీడియో తీసుకొని అప్లోడ్ చేసేస్తే సరిపోతుంది అనుకొని అట్లా ఒక షార్ట్ వీడియో తీసి అప్లోడ్ చేసేసేదాన్ని అనమాట.
అట్లా ఒక షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేసి నా వర్క్ నేను చూసుకునేదాన్ని అనమాట. అంటే నేను స్కూల్ టీచర్గా వెళ్ళటం వల్ల నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసేసి వెళ్ళిపోయేదాన్ని అనమాట. అట్లా నాకు వీలున్నప్పుడు ఒక షార్ట్ వీడియో అట్లా అప్లోడ్ చేసేసేదాన్ని. నాకు ఆ తర్వాత తెలిసింది షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే కాదు, కంపల్సరీ లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలని చెప్పి. కానీ లాంగ్ వీడియోస్ చేయటానికి నాకు టైం ఉండేది కాదు. అంటే స్కూల్ టీచర్గా వెళ్ళిపోతాను కాబట్టి ఇంట్లో వర్క్ చేసుకొని టైము కుదిరేది కాదు. అందుకనేసి నేను వచ్చేసి ఏం చేయాలి అనుకున్నప్పుడు లైవ్ పెట్టండి అని చెప్పి అన్నారనమాట.
వచ్చే ముందు చాలా ఆలోచించానండి. లైవ్ అంటే నాకు తెలియదు, అసలు లైవ్ ఎప్పుడు చేయలేదు, ఏంటి లైవ్ అంటే ఏంది అని దాని గురించి అయితే నిజం చెప్పాలంటే యూట్యూబ్ గురించే నాలెడ్జ్ లేదు. అలాంటిది లైవ్ అంటే ఇంకా దాని గురించి కూడా ఏం తెలియదు నాకు. ఫస్ట్ ఒకరోజు లైవ్ పెడదామని చెప్పి లైవ్లోకి వచ్చానండి. వచ్చి లైవ్లో కూర్చోగానే నాకు కొన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే వచ్చినాయి. వచ్చిన తర్వాత నాకు కొంచెం చాలా ఇబ్బంది అనిపించింది, బాధేసింది. ఇట్లా కూడా లైవ్లో ఇట్లా బ్యాడ్ కామెంట్స్ పెడతారా, ఎందుకు ఇట్లా లేడీస్ని ఇట్లాగా కించపరిచి మాట్లాడుతున్నారు అని అనిపించింది. లైవ్ చేయటం తప్ప అనిపించింది. తర్వాత కానీ మన లైవ్లో ఉన్న కొందరు మా సబ్స్క్రైబర్లు మాత్రం నాకు చాలా సపోర్ట్ ఇచ్చారండి. చాలా సపోర్ట్ అంటే నిజంగా ప్రతి ఒక్క పేరు నేను చెప్పలేకపోవచ్చు, కానీ కొందరి పేర్లు మాత్రం నేను మెన్షన్ చేస్తాను. కానీ నాకు మాత్రం చాలా సపోర్ట్ ఇచ్చారు, చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ముందుకి రాగలిగాను. నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములండి. ఒకటి రెండు బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కానీ మీరు చెయ్యండి మేడం, మీ వెనక మేమున్నాము, మేము చూసుకుంటాము, బ్యాడ్ కామెంట్స్ని మేము రిమూవ్ చేస్తాము, మీరు చెయ్యండి మేడం, మీ మీకు ఫుల్ సపోర్ట్ మాదే అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు నాకు ధైర్యం ఇవ్వటం జరిగింది. నేను ఫస్ట్ బాధపడ్డాను అసలు, నిజం చెప్పాలంటే ఇట్లా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి ఏంటి లైవ్కి వస్తాయి అని చెప్పి అనుకున్నాను. కాదు, మేమున్నాం మేడం మీకు సపోర్టు అని చెప్పి మా సబ్స్క్రైబర్లు అందరూ నాకు సపోర్ట్ ఇచ్చి నాకు నా లైవ్ని ముందుకు సాగించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. అందరూ ఈ మధ్యన కొందరు ఇంకా కొందరు మంచిగా సపోర్ట్ ఇచ్చారు బాగా. ఆ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. అండ్ సపోర్ట్ ఇచ్చిన అందరి పేర్లు అయితే నేను మెన్షన్ చేయలేను, కానీ మన సబ్స్క్రైబర్లు అందరూ మరి నా లైక్ వచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. వాళ్ళిచ్చిన సపోర్ట్ వల్లే నేను లైవ్ని కొనసాగించాను. మరి ఈ ఆనందానికి, ఈ సంతోషానికి కారణం మీరంతా అన్నమాట. నిజంగా నా లైఫ్లో నేను అనుకోలేదు యూట్యూబ్ పెడతానని చెప్పేసి యూట్యూబ్లో సక్సెస్ అవుతానని, కానీ మీరిచ్చిన సపోర్ట్ వల్ల నేను ఇంత ముందుకు వచ్చాను. కానీ నేను ఈ ఇంతవరకే ఆగాలని అనుకోవట్లేదు. మేబీ నాకు యూట్యూబ్ నుంచి సిల్వర్ బటన్ రావాలని చెప్పి చాలా ఆశ ఉండే. ఎందుకంటే నాకు అసలు ఏం తెలీదు, అలాంటిది ఇంత దూరం నేను జర్నీ చేసి మీ అందరి ఆదరణ పొందిన తర్వాత నాకు అనిపిస్తుంది సిల్వర్ బటన్ తీసుకోవాలి, మన సబ్స్క్రైబర్లు ఇంత సపోర్ట్ చేశారు నాకు, ఇంకొంచెం ముందుకు తీసుకొని వెళ్ళాలి నాకు అని చెప్పేసి ఆశ అయితే <laughs> కలిగింది నాకు. Thank you so much అండి. మీరందరు సపోర్ట్ ఇవ్వాలి. కానీ నేను చేసిన తప్పేంటి అనేది ఒకటి చెప్తానండి. నాకు వచ్చేసి నేను టూ ఇయర్స్ దగ్గర దగ్గరగా టూ ఇయర్స్ అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. మేబీ నాకు వన్ ఇయర్ లోపలే నాకు google pin రావాల్సి వచ్చే. కానీ అప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నా పేరులో స్పెల్లింగ్స్ అనమాట కొంచెం మారినాయి అనమాట. ఆ మారటం వల్ల నాకు ఈ యూట్యూబ్ పిన్ను ఎప్పుడో రావాల్సింది లేట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. ఏదో చెప్తాం కదా, రాత మన నుదుట్లో రాత రాసుంటే కంపల్సరీ అవుతుంది అని చెప్పి, అలాగా మరి రావటం అయితే పక్కా, కానీ రావటం మాత్రం లేట్ అయ్యింది అంతే. కానీ నేను చేసిన మిస్టేక్స్ వచ్చేసి ఏంటంటే, మనకి యూట్యూబ్ నుంచి కొంచెం మెయిల్స్ వచ్చినప్పుడు మనం ఫస్ట్ మన పేర్లు యూట్యూబ్లో మెన్షన్ చేసేటప్పుడు ఫస్ట్ మీరేం చేస్తారంటే మన పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా గా ఉన్నాయా లేదా దాంట్లో ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ అయినా కానీ యూట్యూబ్ నుంచి మనకి రెస్పాన్సిబుల్ అనేది వేరేగా ఉంటుంది. కానీ చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి అంటే మనం కరెక్ట్ పర్సనా అవునా కాదా అనేది మనం యూట్యూబ్కి కంపల్సరీ ఖచ్చితంగా, అంటే కొన్ని ప్రూఫ్స్ మనకు అడగ అడిగినప్పుడు మనం ఒక దాంట్లో ఒక ప్రూఫ్, ఒక నేము, ఇంకొక దాంట్లో ఇంకొక నేమ్, అలాగా ఏమన్నా బై మిస్టేక్స్గా ఉండి మనం అప్లోడ్ చేసేస్తే మనకు మాత్రం చాలా రిస్క్ పడాల్సి వస్తుంది. అందుకని ఫస్ట్ నేను చేసిన తప్పు మాత్రం మీరు చెయ్యొద్దు, మీరు కూడా నాలాగా అయితే ఇబ్బంది పడద్దు. కానీ ఏంటంటే నేనైతే చేశాను అంటే నాకు తెలియదు, నాకు తెలుసుంటే మనము ఏదైనా కానీ తెలిస్తే చెయ్యము, ఏదైనా కానీ అనుభవం నేర్పిస్తుందనమాట. నాకు తెలిసిందనమాట. ఒక దాంట్లో ఒక నేమ్ ఉండే, ఇంకో దాంట్లో ఇంకో నేమ్ ఉండే, అందుకని నాకు రిజెక్ట్ అయిపోయింది పిన్ను. అందుకని ఇంత టైం పట్టిందనమాట నాకు. కానీ ఇప్పుడు మాత్రము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పేరు కనెక్షన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నాకు ఇప్పుడు ఓకే అయ్యింది, గూగుల్ నుంచి పిన్ రావటం జరిగింది. Thank you so much A YouTube యాజమాని మాన్యానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎంత సంతోషం ఈ వచ్చింది. Thank you so much అండి.
Thank you so much. ఇలాంటి తప్పు మాత్రం సబ్ ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే కంపల్సరీ నేను చేసిన పొరపాటు మాత్రం మీరు చెయ్యొద్దు. ఏదైనా కానీ మనం అప్లోడ్, మనకి మెయిల్ వచ్చినప్పుడు మనం అప్లోడ్ చేసేటప్పుడు అన్నీ ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి. చూసుకొనే మీరు అప్లోడ్ చేయండి. మరి తొందరపాటు మాత్రం వద్దు. ఏదైనా కానీ ఒక్క లెటర్ తప్పైనా కానీ ఏం లేదు, యూట్యూబ్ ఎందుకంత చెక్ చేస్తుందంటే అది మన మంచికే అని నేను అనుకుంటున్నాను. చాలా వరకు రాలేదని చెప్పి బాధ ఉన్నా కానీ ఎందుకు రాలేదనేది సంతోషం కూడా ఒకటి ఉండే నాకు. కానీ ఎందుకంటే ఏదైనా కానీ యాజ్ ఎ పర్సన్ నేనా నేను కాదా అని చెప్పి కరెక్టుగా నేను మళ్ళీ వాళ్ళకి కరెక్ట్ మెసేజ్ ఇచ్చేదాకా నాకు పంపించలేదంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఫేక్ కూడా చేస్తారు కదా కొందరు, అలాగ అలాంటివి ఏమీ జరగవు యూట్యూబ్లో. యూట్యూబ్ అంటే పక్కాగా ఉంటుంది. యూట్యూబ్లో ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసే వాళ్ళు మనకి పిన్ పంపిస్తారు అనేది నాకు అర్థమయ్యింది. నేను చేసిన నా పేరు స్పెల్లింగ్ తప్పు పట్టడం వల్ల నాకు అలా జరిగింది. మీ మీరు మాత్రం నేను చేసిన తప్పు మాత్రం చేయకండి. కొత్తగా ఎవరన్నా యూట్యూబ్స్ స్టార్ట్ చేసే పని అయితే చెయ్యండి. నిజంగా నాకైతే జీరో నాలెడ్జ్, కానీ నేను జీరో నాలెడ్జ్ ఉండి యూట్యూబ్కి వచ్చి చాలా నేర్చుకున్నాను అనమాట. చాలా నేర్చుకున్నాను అనమాట. చాలా అంటే చాలా, నాకైతే అస్సలు ఏం తెలియదు, కానీ నేను నేర్చుకున్నాను. మేబీ కొత్తగా ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ పెట్టండి. రఫీకా లాగా మీరు కూడా సక్సెస్ పొందుతారు. కంపల్సరీ మీ ఛానల్ కూడా సక్సెస్ అవుతుంది. ఓకేనా? ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. యూట్యూబ్లో మన స్థానాన్ని మనం నిరూపించుకోవాలి. ఓకేనా? Thank you so much. And ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. Thank you so much. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన మన సబ్స్క్రైబర్లందరికీ అండ్ నాకు లైవ్లో నా ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్లు కొంతమంది నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. Thank you so much అండి ఇంతగా సపోర్ట్ చేసినందుకు. ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీశాను. Thank you so much. I'm so happy నాకు గూగుల్ pin వచ్చినందుకు. Thank you so much అండి. యూట్యూబ్ యాజమాన్యానికి కూడా thank you so much అండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
Thank you. First నా కుటుంబ సభ్యులందరికీ కూడా thank you so much. And మన యూట్యూబ్ యాజమాన్యానికి ఇంతగా సపోర్ట్ చేసిన మన సబ్స్క్రైబర్లందరికీ thank you so much అండి. నేను ఇంతటితోనే కాదు, నాకు సిల్వర్ బటన్ కావాలని చెప్పి చాలా ఆశ ఉంది. మేబీ మీరంతా సపోర్ట్ చేస్తారని, నన్ను కొంచెం ముందుకు తీసుకుని వెళ్తారని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much. అందరూ బాగుండాలి, అందులో రఫీకా ఉండాలి. Thank you so much అండి అందరికీ. Bye, take care and అందరూ బాగుండాలి, అందులో రఫీకా ఉండాలి. Thank you so much అండి.